కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సీఎం జగన్ సిద్ధం సభకు కావలికి వస్తున్న వేళ అధికార వైకాపాకు మూడు గ్రామాల ప్రజలు జలకిచ్చారు. కావలి మండల కన్వీనర్ ఆవుల రామకృష్ణ నేతృత్వంలో గ్రామ నాయకులు ఆవుల సుబ్రహ్మణ్యం, స్వాములు పెద్ద వెంకయ్య, చంచంగారి చిట్టిబాబు, ప్రళయ కావేరి యానాది, వావిళ్ల గోవిందు, కొండూరు జాలయ్య తదితరుల నేతృత్వంలో వెంకటేశ్వరాపురం, లక్ష్మీపురం, ఆదినారాయణపురం గ్రామాలకు చెందిన సుమారు వంద కుటుంబాలు తరలివచ్చాయి. ముసునూరు కార్యాలయంలో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి వాళ్ళందరికీ పసుపు కండువాలు వేసి ఆహ్వానించారు. తనపై, పార్టీపై నమ్మకం ఉంచి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు వాడా.
అన్యాయం ఏడున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు. విద్యా వైద్యానికి ప్రాధాన్యతిస్తడు, దాన ధర్మాలను గుప్తంగా చేస్తడు. తారక రాముడాశీర్వాదముందిరా, చంద్రబాబు గారి చలిమే బలమాయరా. లోకేశన్న యువ సైన్యము వచ్చరా, జన సైనికులు కదం దొక్కి కదిలరా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమాలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమైపోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టిపోదమా.
అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా. అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా. కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే ఎస్సీ ఎస్టీ బీసీలము ఏకమైపోదమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా. బంజారా బిడ్డలకు భరోసా కల్పిద్దామా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా. బందీలైన బతుకుల సంఖ్యలను తెంచుదమా. దోస్తర దిన్ అరే రే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే చంద్రన్న అడుగులో తోడుగా మనముందమా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా. కమిషన్ల పార్టీని ఖతం చేసి వద్దమా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా. సైకిల్ గుర్తే మానా నేస్తామని చాటుదాం. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా.
జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జనుల ప్రగతి కోసం జై జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం, సుపరిపాలన కోసం జై జై తెలుగుదేశం.
అయినా కూడా ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి అది. అందుకనే మేము మన ప్రాంతం కాబట్టి మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుందని కాంట్రాక్టర్ గా నేను పూర్తి చేసినప్పటికీ ఈరోజు హార్బర్లోకి పోయేదానికి బకింగ్హామ్ కెనాల్ దాటిపోవడానికి దారి లేదు. నేను కట్టుకున్నటువంటి ఐరన్ ట్రస్సే. అదేవిధంగా హార్బర్ అన్ని బిల్డింగ్లు కట్టినా ఇప్పటి వరకు దానికి మంచినీళ్ళ సౌకర్యం ఏర్పరచలా. అక్కడ ఉన్నటువంటి వారిని ఉప్పు నీళ్లు పడితే అన్ని తుప్పు పట్టిపోతాయి, మంచినీళ్ళ సౌకర్యం లేదు. ఈ రోజు హార్బర్ కరెంటు లేదు, హార్బర్ పోయే దారి లేదు. నేను నా సొంత డబ్బులు పెట్టి ఆ సుబ్రహ్మణ్యం రమేష్ దగ్గర కొని టంకాయ చెట్టు పాలన గుండా ఊళ్ళో గుండా పానించాలంటే ఇది పద్ధతి కాదు. రేపొద్దున తగాదాలు వచ్చినప్పుడు అన్ని రకాల ఇబ్బందులు పడతారు. ఏ ఊరికి సంబంధం లేకుండా స్ట్రైట్ గా రోడ్డు వేయాలని మీ ఊరికి సంబంధించినటువంటి జుబల్దినికి సంబంధించినటువంటి వైశ్యాసతను సుబ్రహ్మణ్యంకి, బిట్రగుంట అతను రమేష్కి ఇద్దరికి మధ్య కోర్టులో కేసు ఉంటే ఇద్దరికి డబ్బులు కట్టి ఈ రోజు ఆ రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు హార్బర్ దాకా వేసాం తప్ప అక్కడి నుంచి బ్రిడ్జి కట్టాలి, ఇప్పుడు బ్రిడ్జి శాంక్షన్ లేదు. అందుకనే రేపు బాబు వస్తే మీ అందరి జీవితాలు బాగుంటే హార్బర్ ఓపెన్ అవుతుంది. హార్బర్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో దాదాపు ఐదు వందల బోట్లు ఇవ్వాలి. అక్కడ ఐదు వందల బోట్లు వస్తే ఒక్కొక్క బోటుకి ఇరవై మందికి జీవనోపాధి కలుగుతుంది. ఆ ఇరవై మందికి జీవనోపాధి కలిగితే మన నియోజకవర్గంలో కా ముఖ్యంగా ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దాదాపు పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయంటే తొమ్మిది వేల మంది మగవాళ్ళు ఉన్నట్టు. తొమ్మిది వేల మంది ఉన్నారంటే ఐదు వందల బోట్లు ఇస్తే బోటుకి ఇరవై మంది లెక్కనేసుకున్నా కూడా పదివేల మందికి జీవనోపాధి జరిగినట్టు. అంటే మనం ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా రేపు హార్బర్లో మీ జీవితాలు మారబోతున్నాయి. అందరికీ బోట్లు ఇవ్వబోతున్నారు. ఒక్కొక్క బోటు నూట కోటి ఇరవై లక్షల రూపాయల వాలా బోటు. ఆ బోటుకి కమిటీగా వేసుకుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో ఆ బోటు మీకు ఇచ్చి తర్వాత మిగతాది బ్యాంక్ లోన్ ద్వారా ఇచ్చి మీ అందరి జీవితాల్లో వెలుగు వస్తుంది. మీరందరూ కూడా ఎక్కడికో బెంగళూరుకో చెన్నైకో లేదంటే వైజాగ్కో పోయి అక్కడ బోట్ల మీద ఉండాల్సిన అవసరం లేదు, సేట్ల దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు. మన ప్రాంతంలోనే చేపలు పట్టుకుంటూ మన ప్రాంతంలోనే జీవిస్తూ మన తల్లిదండ్రుల పక్కనే మన భార్య బిడ్డలతో సుఖంగా జీవిస్తూ మన అన్ని చేసుకునే అవకాశాన్ని కల్పించిన చంద్రబాబు నాయుడు గారిని మన అందరూ కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక చంద్రబాబు నాయుడు హయాంలోనే జరిగింది. ముఖ్యంగా మత్స్యకారులకి జీవితంలో ఏదైనా హెల్ప్ అంటూ జరిగితే ఒక్క చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది. తర్వాత గతంలో బోట్లకు పోతే డీజిల్లో సబ్సిడీ వచ్చేది, వలంలో సబ్సిడీ వచ్చేది, మోపేళ్ళు ఇచ్చేవాళ్ళు, ఏదైనా సముద్రంలో విపత్కర పరిస్థితి వచ్చి ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు ఇప్పించేవాళ్ళు, రకరకాల పథకాలు మత్స్యకారులకు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున అలా క్రాప్ హాలిడే రోజు పదివేలు ఇస్తున్నారనే తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. మీ అందరి జీవితాల్లో మార్పులు రాదు. అందుకని మీరందరూ కూడా బాబును నమ్మి బాబు నమ్మి ఓటేయండి, తప్పకుండా మీ అందరి జీవితాలు బాగుపడతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా హార్బర్ డిజైన్ లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయని కూడా మీ గ్రామ ప్రజలందరూ కూడా తెలియజేశారు. దాన్ని కూడా కొంచెం కరువు తిప్పి తప్పకుండా అది కూడా ఏర్పాటు చేసేదాన్ని కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కృషి చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మనందరం కూడా ఈరోజు బాబు గారు ముఖ్యమంత్రి అయితే రేపు రామాయపట్నం పోర్టు ఏర్పడితే, ఇటుపక్క దామారం పోర్టు ఏర్పడితే, ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉంటుందో అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే అక్కడ ఉద్యోగాలు వస్తాయి. అందుకని బాబు వస్తే తప్ప జాబు రాదు, జాబు రావాలంటే బాబు రావాలి. ఈరోజు మన యువకులందరూ కూడా చదువుకున్నారు, కానీ ఈరోజు చదివిన చదువులు తగ్గ ఉద్యోగాలు రావటం లేదు. తల్లిదండ్రులు ఏమో ఎందుకు చదువుకున్నావు, ఎందుకు ఉద్యోగం తెచ్చుకోవడం లేదు, కాబట్టి మీరు చదువుకున్న చదువుకు ఉద్యోగం రాలేదు తల్లిదండ్రులు తిడుతున్నారు. ప్రభుత్వం ఉద్యోగాలకు రూపకల్పన చేసి ఉద్యోగాలు పిలిచి టెన్ ఉద్యోగాలు ఏర్పాటు చేయాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు ఉద్యోగాలు రూపకల్పన చేయనందువల్ల ఇటు తల్లిదండ్రుల చాటున ప్రభుత్వం చాటున పిల్లలు నలుగుతున్నారు, వ్యసనాలకు బానిస అవుతున్నారు, పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. అటువంటి నాశనం కాకుండా ఉండాలంటే ఆ పిల్లలందరూ కూడా చదువుకున్న తర్వాత తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వాళ్ళ పాకెట్ మనీ నిమిత్తం మన చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి నెల మూడు వేల రూపాయలు మీ నిరుద్యోగ భృతి కింద డిగ్రీ చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అది జరగాలంటే బాబుకు మనం ఓటేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇటువంటి పథకాలు ఇంకా ఎన్నో ఎన్నో మనకి చాలా ఉన్నటువంటి పథకాలు. ఈరోజు పెన్షన్ చేశారు, మూడు వేలు ఇస్తున్న దాన్ని నాలుగు వేలు చేస్తున్నారు. మన ఇంట్లో చదువుకున్న పిల్ల ఆడపిల్ల ఉండి పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేవిధంగా మన ఇంట్లో గ్యాస్ బండ్ ఉండి గ్యాస్ సిలిండర్లు కొనలేకపోతుంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని పెట్టారు. మన ఊరు వెంకటేశ్వరపాలెం అంతా కూడా వ్యవసాయం ఉండే ప్రాంతం. మీ వ్యవసాయదారులుగా ఉండి పంటలు పండి ఈ రోజు గిట్టుబాటు ధర లేక పంటల మీద నష్టపోతుంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే పథకాన్ని కూడా ఈరోజు బాబు గారు ప్రవేశపెట్టారు. ఇటువంటి పథకాలు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టే బాబు గారిని మనందరం కూడా ఆరాధించాలి, ప్రేమించాలి, అభిమానించాలి. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఆఖరిగా మీకు ఒక్కటే చెప్తున్నా, కావలి నిర్వాహకాల్లో మొట్టమొదటి గ్రావెలు అమ్ముకోవటం, సముద్ర ఇసుక అమ్ముకోవటం, ఈ రోజు గంజాయి గంజాయి మారక ద్రవ్యాలు విపరీతంగా ఈ రోజు గ్రామాల్లో జరుగుతున్నాయి. క్రికెట్ బెట్టింగ్లు జరుగుతున్నాయి, అదేవిధంగా సింగిల్ నెంబర్ లాటరీలు జరుగుతున్నారు. యువత నిర్వీర్యమైపోతున్నారు. ఎప్పుడైనా ఎమ్మెల్యే గారు పోలీసులను కూర్చోబెట్టుకుని ఈ ప్రాంతంలో బెట్టింగ్లు జరగకుండా, గంజాయి అమ్మనీయకుండా ఎప్పుడైనా ప్రయత్నం చేశాడా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎమ్మెల్యే కమిషన్ కకృతిపడి గంజాయి వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుని, సింగిల్ నెంబర్లు ఆడే వాళ్ళ దగ్గర నెంబర్లు తీసుకుని, ప్యాకాట్ ఆడించే వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుని ఈ రోజు కావాలని ఒక ఒక అసాంఘిక శక్తులకు అడ్డాగా మార్చిన ప్రతాప్ కుమార్ రెడ్డిని మనందరం కూడా సాగనంపాల్సిన అవసరం ఉంది. మన దాకా వచ్చినప్పుడు మనకు బాధ అర్థమవుతుంది. ఈ రోజు మనకు నష్టం జరగలేదు అనుకున్నామంటే రేపు మన ఇంటి దాకా వచ్చినప్పుడు మనందరం నష్టపోతాం. కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల మంది విద్యార్థులు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుని ఈరోజు చదువుకు దూరంగా వ్యసనాలకు బానిసైనటువంటి వ్యక్తుల్ని కొన్ని వందల మందిని కావాలని చూస్తున్నా. అందుకని విద్యార్థులారా, విద్యార్థులుగా ఉన్న మీరు కావచ్చు, మన బిడ్డలు చదువుకున్న బిడ్డలు కావచ్చు, మనం పడ్డ కష్టాలు మన బిడ్డలకు జరగకుండా ఉండాలి. వాళ్ళు సుఖంగా జీవించాలంటే తప్పకుండా బాబుకు ఓటేయండి, బాబుని గెలిపించండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చేసుకున్న నాడు ఈ ప్రాంతంలో అన్ని రకాల అభివృద్ధి జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఐదు సంవత్సరాలు తుమ్మలపెంట రోడ్డుకి మన లోకేష్ బాబు గారు తుమ్మలపెంట సెంటర్కి వచ్చాడు. మీకు గుర్తుందో లేదో, తుమ్మలపెంటలో మీటింగ్ పెట్టాడు. గ్రామ అంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పన్నెండు కోట్ల యాభై రెండు లక్షలు తుమ్మలపెంట రోడ్డు నిర్మాణం కోసం చేశారు. అయితే అప్పుడు ఆలోచించింది ఏంటంటే, ఉన్న రోడ్డు రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి కుంగిపోతుంది, రెండు పక్కల పంట పొలాలు ఉన్నాయి, పంట పొలాలు ఉన్నందువల్ల ఎండ్రకాయలు ఎలుకలు హోల్స్ చేసినందువల్ల అటు నుంచి నీళ్లు ఇటు, ఇటు నుంచి నీళ్లు పోయినందువల్ల నీళ్లతో తడిసి మట్టి కుంగిపోతుంది. కాబట్టి ఈ రోడ్డుని పెద్ద రోడ్డుగా చేయాలి, వెడల్పుగా చేయాలి, గ్రావెల్ నింపి ఎత్తు చేయాలి. అలా చేసినట్లయితే మన నేషనల్ హైవే లాగా చేసినట్లయితే ఈ రోడ్డు శాశ్వతంగా ఉంటుంది. రోజుకి దాదాపు ముప్పై వేల మంది నడిచే రోడ్డు ఇది. అన్ని మత్స్యకార గ్రామాలకు కావచ్చు, లేదా రొయ్యల కొట్లకు కావచ్చు, అన్నిటికి పోయేటువంటి ఈ రోడ్డుని పటిష్టం చేయాలని నాటి ముఖ్యమంత్రిగా అంటే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మన లోకేష్ బాబు గారు ఆలోచించి బీద రవిచంద్ర నాయకత్వంలో బీదా రవిచంద్ర గారు చెప్పిన విధంగా పన్నెండు కోట్ల యాభై రెండు లక్షలు పెట్టి శంకుస్థాపనలు చేసి టెండర్లు పిలిస్తే గత ఐదు సంవత్సరాల నుంచి ఆ రోడ్డు వేయనీయకుండా, ఆ గ్రావెలు అమ్ముకుంటూ గ్రావెలు తోలనీయకుండా కాంట్రాక్టర్ని కమిషన్ పట్టి కమిషన్ తీసుకున్నాడు. గ్రావెలు కావాలంటే గ్రావెల్ నేను నెల్లూరుకు అమ్ముకుంటే నాకు డబ్బులు వస్తాయి, మీకు ఉచితంగా ఇవ్వడానికి కుదరదని చెప్పి ఆపిన కారణాల వల్లే ఈ రోజున ఆ రోడ్డు ఆ స్థితిలో ఉంది. ఆ రోడ్డు నిర్మాణం జరగాలన్నా, ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా మన బాబు రావాలి. మీరు ఒక్కసారి ఎక్కడో కులానికో మతానికో వర్గానికో ఫ్రెండ్షిప్కో సాయంత్రం ముందు పార్టీలకో పది రూపాయలు ఖర్చులకు ఇచ్చారని కకృతిపడి ప్రతాప్ రెడ్డికి ఓటేస్తే మళ్ళా తుమ్మలపేట రోడ్డు ఇంకొక ఐదు సంవత్సరాల కాదనే విషయాన్ని దయించి మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మా సుబ్రహ్మణ్యం మీదో నా మీదో మా రామకృష్ణ క్వార్టర్ ఇప్పి లేదని కసితో పోయి ప్రతాప్ రెడ్డి దగ్గర ముందు తాగి మీ జీవితాలు నాశనం చేసుకుంటారు. దేశ ఈ రాష్ట్రాన్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే చంద్రబాబు ఓటేసి గెలిపించుకుంటారు. ఆలోచించుకోవాల్సిన బాధ్యత మీది. ఒక్కరోజు ఆనందం ఐదు సంవత్సరాల శాపంగా పరిణమిస్తుంది. ఒక్కరోజు ఆనందం మన జీవితానికి పతనానికి దారితీస్తుంది. ఒక్క నెల రోజులు కష్టపడండి. ఒక్క నెల రోజులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను నన్ను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ గెలిపించడానికి మీరు కష్టపడండి. ఐదు సంవత్సరాలు మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ రోజు ఆక్వారంగం ఎలా ఉందో మీరందరూ కూడా చూస్తున్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ లో నూట యూనిట్ కి ఒకటిన్నర రూపాయల లెక్కన తీసుకున్న రోజు మీ జీవితాలు ఎలా ఉన్నాయి? ఈ రోజు రోలు గుంటలు చేసుకున్న నిజంగా స్వేచ్ఛగా బతుకుతున్నారా, ఆనందంగా ఉన్నారా? అప్పులు పాలైపోయి ఈ గుంటలు చేయకపోతే అప్పులు ఎత్తున పెడతారు, అప్పుల మీద అప్పులు పెంచుకుంటూ కష్టపడి మళ్ళీ గుంటలు చేస్తున్నారు తప్ప లాభం కోసం చేయటంలా. ఉన్నట్టుండి గుంటలు మూసేస్తే, ఉన్నట్టుండి అప్పులు ఎత్తున పెడితే, ఉన్నట్టుండి మనం ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం పై సంవత్సరం ఆశతో బతుకుతున్నారు తప్ప ఏ ఒక్క వ్యక్తి కూడా ఆనందంగా లేడు. కారణం ఈ రోజు కరెంటు రేట్లు ఎంత విపరీతంగా పెరిగిపోయినాయో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు ప్రతాప్ కుమార్ రెడ్డి చేసే తాయిలాల గురించి కాదు ఆలోచించాల్సింది, మనం కష్టపడి ఎదగాలి, మనం బాగా ఉండాలి, మన ప్రాంతం బాగుపడాలి అంటే తప్పకుండా తెలుగుదేశాన్ని ఆరాధించండి, తెలుగుదేశాన్ని ఆహ్వానించండి, తెలుగుదేశం ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి వెంకటేశ్వరపురం అదేవిధంగా లక్ష్మీపురం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ రోజు నన్ను నమ్మి నాతో కలిసి నడవడానికి, నాకు నన్ను ఆశీర్వదించడానికి, తప్పకుండా నాతో కలిసి రేపటి రోజు నుంచి పనిచేసేదానికి ముందుకు వచ్చినటువంటి వెంకటేశ్వర ఆదినారాయణపురం, అదేవిధంగా ఆదినారాయణపురం వాసులు కూడా అందరూ కూడా ఈ రోజు నాతో కలిసి నన్ను దీవించడానికి, నన్ను ఆశీర్వదించడానికి, నన్ను ఎమ్మెల్యే చేయడానికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించేందుకు మీరందరూ ముందుకు వచ్చి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఓటైనటువంటి కుటుంబాలు కూడా ఈ రోజు మీరందరికీ వచ్చినందుకు సర్వదా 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 మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, బ్రదర్ లే తప్పకుండా మిమ్మల్ని అందరినీ కలుపుకొని మీ ప్రాంత అభివృద్ధిలో తప్పకుండా మిమ్మల్ని అందరి నాయకత్వాన్ని కూడా పెంచుతాను, మీకు కలిసి కలుపుకొని పోతానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ మీ నాయకత్వంలో, అదేవిధంగా మా పాత నాయకత్వంలో అందరం కలిసి రేపటి రోజున తెలుగుదేశాన్ని బలపరుచుకుందాం, తెలుగుదేశం ఓటేద్దాం, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా అభినందిస్తూ, మేము మీరు నమ్మి నాతో జర్నీ చేయడానికి ముందుకు వచ్చిన మేము అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సంతోషం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.